ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీకున్న బాధ ఒక్కటే, అది తీరే మార్గం ఇదిగో. కోల్పోయిన జీవితం తిరిగి పొందే అవకాశం ఇస్తున్నాను, శుభవార్త కోసం సిద్ధంగా ఉండు అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారు చెప్పే ఈ సందేశం ఎవరైతే పూర్తిగా గ్రహిస్తారో వారి జీవితంలో ఏ బాధ అయితే ఉందో ఆ ఒక్క బాధ తీరిపోయే మార్గం అయితే ఈరోజు చూపిస్తారు. కాబట్టి కోల్పోయిన జీవితాన్ని తిరిగి ప్రసాదిస్తున్నారు. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న ఆ సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నీకున్న అతిపెద్ద బాధ నాకు అర్థమైంది. ప్రతిసారి నాతో చెప్తున్న బాధ, ఆ బాధని తగ్గించడానికే ఈరోజు నేను తెచ్చిన మార్గం. ఈ మార్గాన్ని నువ్వు ఎంచుకోగలిగితే నువ్వు కోల్పోయిన జీవితం తిరిగి నేను ప్రసాదిస్తాను. కాబట్టి ఈ సాయి చెప్పే మాటలు శ్రద్ధగా భక్తితో ఆలకించు తల్లి. ఎందుకంటే ఏదీ శాశ్వతం కాదు. జీవితంలో నువ్వు కోల్పోయిందంతా తిరిగి పొందాలి అంటే నువ్వు ఏ విధంగా నడుచుకోవాలో అది చెప్తాను. అది అర్థం చేసుకుంటే నువ్వు చక్కగా సంతోషంగా నీ వాళ్లతో బ్రతకగలుగుతావు. అదే నీకు అసలైన మార్గం అవుతుంది. తల్లి, నువ్వు నా బిడ్డవి, నువ్వు నన్నే నమ్ముకున్నావు. నీ జీవితం బాగుండాలన్నదే నా కోరిక. కాబట్టి వృధాగా నీ కన్నీటిని జారనివ్వకు, అవి ఎంతో విలువైనవి. తల్లి, ప్రతి మనిషి జీవితంలో చేసే ప్రతి పనికి కారకులు వారే అవుతారు, కేవలం వారే. ఎందుకంటే నీ మనసు ఏ విధంగా నిన్ను పని చేయిస్తుందో అదే విధమైన ఫలితాలను అందిస్తుంది ఆ మనసు. నువ్వు చేసే ప్రయత్నం కూడా అంతే. మన జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నింటికీ పరోపకారంగా బాధ్యులు మనమే అయ్యి ఉండవచ్చు. అందుకే ఈ కలియుగంలో ఇన్ని కష్టాలు భరిస్తూ ఉండవచ్చు. కానీ ఆ భగవంతుడికి నువ్వు కోరుకునే దీక్షా ఫలితం ఎలా ఉండాలి అంటే ఎంతో శ్రద్ధ, భక్తితో ఏకాగ్రతని అనుసరిస్తూ నువ్వు భక్తితో ఆరాధించినట్లయితే తప్పకుండా నీకు 10 రెట్ల సంతోషం తెచ్చే ఫలితం ఆ భగవంతుడు నీకు కల్పిస్తాడు. కానీ నువ్వు చేసే ఆ దీక్ష, భక్తి నిండు మనసుతో ఎలాంటి చెడు ఉద్దేశం లేకుండాదే ఉండాలి. అప్పుడు నువ్వు కోరుకున్న విధంగానే నీ సాయి గొప్ప శుభవార్తని అందిస్తాడు. తల్లి, ఎంత కష్టం వచ్చినా సరే ఈ సాయిని తలుచుకో, అంతా నేనే చూసుకుంటాను. బాధ మీదైతే అది తీర్చే బాధ్యత నాదవుతుంది. ఎవరూ నిరంతరం నన్నే ధ్యానిస్తూ ఉంటారో, నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎక్కడున్నా నా గురించే మాట్లాడుతూ ఉంటారో వారే నాకు అత్యంత ప్రీతికరం. అహంకారాన్ని వదిలించుకోవాలని నిశ్చయించుకునేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అభిమానం లేని వారు మాత్రమే శరీరం మీద ఉన్న మమకారాన్ని జయించగలుగుతారు. మనసులో చెడు కర్మ ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉండి పైకి మాత్రం బ్రహ్మానిష్ఠుని అని చెప్పుకోవడం, స్పష్టంగా చెప్పాలంటే ఇంతకంటే అజ్ఞానం ఇంకెవరికీ ఉండదు అని. మనది తప్పే అయినా వాదిస్తున్నాము అంటే మనం తప్పుదారిలో వెళుతున్నాము అని అర్థం చేసుకో. తల్లి, నీకొచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు, మోసం చేశారని బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధనైనా సుఖాన్నైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహించు. నిరంతరం ఈ సాయి మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఈ సాయిని తలుచుకున్న సమయం అంటూ లేదు. ప్రతి క్షణం నన్నే తలుచుకుంటున్నావు, అనుక్షణం నా నామాన్నే ఉచ్చరిస్తున్నావు. పైకి ఎన్ని బాధలొచ్చినా మనసులో దాచుకుంటున్నావు. కానీ అవన్నీ నేను గమనిస్తున్నాను బిడ్డ. నీ జీవితం బాగుండాలన్నదే ఈ సాయి కోరిక. ఈ సాయి చెప్పినట్టు ప్రతి క్షణం నువ్వు వింటూ నడుచుకుంటున్నావు. సాయి సందేశాన్ని వింటున్నావు, శ్రద్ధగా వాటిని అనుసరిస్తున్నావు. నీ జీవితం పట్ల నువ్వు ఎంత బాధ్యతగా ఉన్నావో తెలుస్తుంది. అందరి పట్ల ప్రేమను చూపిస్తున్నావు. నీ బాధలు ఎన్ని ఉన్నా కూడా వారితో పంచుకోవటం లేదు. అందరినీ సంతోషపరుస్తున్నావు. వారు సంతోషంగా ఉంటే ఆనందపడిపోతున్నావు. నువ్వు నా బిడ్డవి అయినందుకు నేనెంతగానో సంతోషిస్తున్నాను తల్లి. నువ్వు ఈ విధంగానే నీ జీవితం పట్ల బాధ్యతగా చిరకాలం ఉండు. నీ సంతోషం నేను చూసుకుంటాను. నీ బాధ్యతలన్నీ నేనే నడిపిస్తాను. నీ కష్టాలన్నీ తొలగించడానికే ఈ సాయి ఉన్నది. నిన్ను నిందించిన వారిని నువ్వు నిందించకు, ఓర్చుకొని ఉండు. నీ ఓర్పు నాకు సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని జపిస్తూ ఉండు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎవరైనా సరే నిన్ను బాధపడితే ఆ సమయంలో ఈ సాయిని తలుచుకో. తిన్నగా అక్కడి నుండి తప్పుకో. అంతా నేను చూసుకుంటాను. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పకుండా ఇస్తాను. తల్లి, ఎదుటివారి మాటల వల్ల నీ మనసుకు ఎంత బాధ కలిగినా ఇంద్రియాలను అదుపులో ఉంచుకో. ఎక్కువగా మాట్లాడడానికి వెళ్ళకు. ఎదుటివారు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. అహంకారాన్ని విడిచిపెట్టు. కోపతాపాలకు దూరంగా ఉండు. శ్రద్ధా సబూరీలను సమర్పించు. ఇదే నిజమైన గురుదక్షిణ. ఎప్పుడైతే నువ్వు శ్రద్ధా సహనంతో ఉండి చూస్తే జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది తల్లి. ఓర్పు ఓటమిని ఎరుగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ రెండూ ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే అసలైన జీవిత సత్యం. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొకటి ఉండదు. కాబట్టి ఈ సాయి చెప్పే పలుకులు నువ్వు అర్థం చేసుకో. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే, నన్ను అనుభూతి చెందనివ్వదు. కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. మన ఆలోచన సరి అయినదైతే ఎదుటివారి ఆలోచనలు తప్పు అనే భావన మనకు వద్దు. విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు అవసరం లేదు. అవసరమైన ఈ శ్రమంతా ఎందుకు చెప్పు తల్లి? నీ బాధలని నువ్వు గుర్తించి వాటిని ఏ విధంగా నడుచుకుని నువ్వు అనుసరిస్తూ వెడతావో నీకు baba పెట్టే ఈ పరీక్షలు అంటే ఆ భగవంతుడు నిర్ణయించిన ఈ పరీక్షల్లో నువ్వు నెగ్గగలిగితేనే జీవితం గొప్ప పాఠం నీకు నేర్పుతుంది. అప్పుడే నీకు సంతోషం మొదలవుతుంది. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా గొప్పది, శక్తివంతమైనది. ఎన్నడూ వాదించకు. 10 మాటలకు ఒక్క మాటతో సమాధానమివ్వు. తల్లి, రేపు శనివారం రోజున నీకున్న బాధని పోగొట్టడానికే ఈరోజు నీకు ఈ మార్గాన్ని ఇస్తున్నాను. కోల్పోయిన జీవితం తిరిగి పొందాలి అంటే ఈ సాయి చెప్పిన మాటలను పూర్తిగా గ్రహించాలి. తల్లి, ఎప్పుడైతే నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలో ఉన్న ఆ ధైర్యమే నేను. నీలో ఆ ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా ఈ సాయినే, అంతా నేనే అని సాయినాథుడు అంటున్నారండి. ఎప్పుడైతే మనం చేసే పనిలో ధైర్యాన్ని కోల్పోతామో అప్పుడు మనం ఎప్పుడూ అపజయాలే పాలవుతాం. కాబట్టి ధైర్యాన్ని కోల్పోకుండా నేను ఏదైనా సరే ఏ పని మొదలుపెట్టినా సాయి నామంతో మొదలుపెట్టి ధైర్యంగా ఉంటాను. ఆ సాయినే నన్ను నడిపిస్తాడు అన్న నమ్మకంతో నువ్వు ముందుకు సాగితే అందులో తప్పకుండా విజయమే దక్కుతుంది. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి ఎప్పుడూ కూడా బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచుకోవాలి. అప్పుడే విజయం వైపు పరిగెత్తగలుగుతాము. కష్టం వస్తే కన్నీళ్లు కాదు రావలసింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం మనకు దక్కాలి. ఇక ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ఓర్పు కలిగిన ఎదురు చూపులకు నా బహుమానం ఎప్పుడూ కూడా ఉన్నతమైనదిగానే ఉంటుంది అని బాబాగారు అంటున్నారండి. అలాగే రేపు శనివారం రోజున బాబాగారు ఒక చక్కటి పరిష్కారాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ముందు మీరు ఈ చిన్న పూజని నిర్వహించండి. లేదంటే సాయి నామాన్ని ఉచ్చరిస్తూ సాయి ఆరాధనతో ఈ పూజ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా రేపు శనివారం ఉదయం సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి తలంటు స్నానం ఆచరించి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పనిని చేయవచ్చు. ముఖ్యంగా మీ ఇంట్లో కష్టం తీరిపోవడానికి మీరు సంకల్పం చెప్పుకొని చేయవలసిన పూజ కాబట్టి మీ ఇంట్లో ఎవరైతే పెద్ద దిక్కుగా ఉంటారో వారి చేతన ఈ పూజ చేయిస్తే మరీ మంచిది. తొందరగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. రేపు వెంకటేశ్వర స్వామికి సప్త అంటే చాలా ఇష్టం, అంటే 7 అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సప్తగిరులపై కొలువై ఉన్నాడు కాబట్టి ఆయనకు 7 అనే సంఖ్య ఇష్టం. ఈ విధంగా 7 అనే సంఖ్యతో మీరు ఏ పని చేసినా కూడా ఆయన ప్రీతి చెందుతాడు. మరి శనివారం అంటే ఆయనకు ఇంకా ఇష్టం. ఈ శనివారం నాడు మీ ఇష్టదైవంతో మీకు తోచినట్టుగా ఆరాధించి మీ అభిష్టాలన్నీ నెరవేర్చుకోవడానికి రేపు మంచి సమయం. కాబట్టి వెంకటేశ్వర స్వామి ముందు బియ్యపు పిండితో ప్రమిదులు చేసి నేతితో దీపారాధన చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. అంతేకాదు, ఆయనకు ముడుపు కట్టుకున్నా కూడా వెంటనే ఆ కోరికని నెరవేరుస్తారు. మీకు సాయినాథుడంటే ఎంత ఇష్టమో ఆ వెంకన్న కూడా అంతే ఇష్టంగా భావిస్తారు, అంతే ఆరాధిస్తారు. కాబట్టి శనివారం రాగానే ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా అంగరంగ వైభవంగా ఆయన పూజలు అందుకుంటూ ఉంటాడు. కాబట్టి ఆ ఏడు కొండల వాడిని ఏది కోరినా సరే వడ్డీతో సహా చెల్లిస్తే చాలు, ఇక వెంటనే తీర్చేస్తారు. కాబట్టి చిన్నగా ఒక ముడుపు కట్టుకోండి. ఎర్రటి గుడ్డలో 7 యాలకులు, 7 ఖర్జూరాలు, 7 తులసి దళాలు మీరు ఇవన్నిటినీ వేసి ముడుపు అందులో చిల్లర కాని మీకు తోచినంత డబ్బు ఆ ముడుపులో వేసి మూటలా కట్టి స్వామివారి ముందు అంటే ఆయన పాదాల ముందు ఉంచాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ అంటూ 7 సార్లు ఆ శ్లోకాన్ని చెప్పుకొని ముడుపు కట్టాలి. ఇలా ఈ విధంగా కట్టిన తర్వాత పాదాల ముందు ఉంచి మీ సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఏ బాధని భరిస్తున్నారో ఆ బాధ అతి తొందరలో తీరిపోవాలి. నాకున్న ఈ కష్టం, ఇప్పుడు ఉగాది పండుగ రాబోతుంది. ఈ ఉగాది కొత్త సంవత్సరం మొదలు కాబోతుంది మన తెలుగు వారందరికీ. అంతలోపు నా కష్టం తీరిపోతే వడ్డీతో సహా నీ ముడుపుని చెల్లిస్తాను తండ్రి అని ఆ ఏడుకొండల వాడితో మొక్కుకోండి. ఆ తర్వాత సాయినాథునికి కూడా చెప్పుకోండి. ఒకవేళ ఇవన్నీ మేము చేయలేము అనేవారు ఆ ముడుపుని బాబాగారి పాదాల ముందు ఉంచి కూడా మీరు ఈ సంకల్పం చేసుకోవచ్చు. ఈ విధంగా రేపు మీ కోరిక కోసం ఒక ముడుపు, ఆ తర్వాత ఏడుకొండల స్వామికి బియ్యపు పిండితో చేసిన ప్రమిదంతో దీపారాధన చేస్తే మరీ మంచిది. అది నేతి దీపారాధన అయితే ఇంకా మంచిది. కాబట్టి 7 దీపాలు మీరు చేయలేకపోతే కనీసం ఒక్క దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒక్క దీపంలోనే మీరు 7 ఒత్తులు వేసి కూడా దీపారాధన చేయవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, మీరు చక్కటి ఫలితాలను పొందుతారు. ఈ వీడియో నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.